హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో షెజ్వాన్ సాస్ అలాగే గ్రీన్ చిల్లీ సాస్ని ఇంట్లో ఎలా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ సాసెస్ని మనం ఇంట్లోనే తక్కువ టైంలో ఎగ్జాక్ట్గా బయట దొరికే సాసెస్ టేస్ట్తోని ఈజీగా చేసుకోవచ్చండి. బయట మనకు దొరికే సాసెస్ని కొనడం ఇష్టం లేని వాళ్లకు ఈ వీడియో అనేది చాలా ఉపయోగపడుతుందండి. సో లేట్ చేయకుండా ఈ సాసెస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా గ్రీన్ చిల్లీ sauce కోసం ఇలా కొద్దిగా లావుగా ఉన్న పచ్చిమిర్చిని తీసుకోండి. ఎందుకంటే ఇవి కొద్దిగా కారం తక్కువగా ఉంటాయి కాబట్టి సాసెస్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఈ పచ్చిమిర్చిని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా గుండ్రంగా కట్ చేసుకోవాలి. ఇలా అన్ని పచ్చిమిర్చిని కట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు షెజ్వాన్ సాస్ కోసం 20 దాకా ఎండుమిర్చిని తీసుకొని అందులో హాట్ వాటర్ని వేసుకున్న తర్వాత ఒక అరగంట వరకు పక్కన పెట్టేసుకోవాలండి. దీని వలన ఈ ఎండుమిర్చి అనేవి నీటిలో నాని కొద్దిగా మెత్తగా అవుతాయి. ఇప్పుడు రెండు సాసెస్లోకి అల్లం వెల్లుల్లిని ఈ వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ముందుగా మనం గ్రీన్ చిల్లీ సాస్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో 5-6 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న అల్లం మరియు వెల్లుల్లిలో సగం భాగం దీంట్లో వేసుకోవాలి. మిగిలిన అల్లం వెల్లుల్లి ముక్కలను మనం షెజ్వాన్ సాస్ కోసం యూజ్ చేస్తాము. సో ఇవన్నీ వేసాక వీటిని బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసిపోయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ని వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఇవన్నీ మెత్తగా అయ్యేంత వరకు 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా మెత్తగా అయిపోయి ఉంటాయి. సో వీటిని ఒక 2 నిమిషాలు రోస్ట్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. దీంట్లో ఒక కప్పు వరకు వెనిగర్ని వేసుకోవాలి. వెనిగర్ని వేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తని పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని స్టవ్ మీద ప్యాన్లో వేసుకొని 2 నిమిషాలు దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇది కొద్దిగా దగ్గర పడ్డ తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు పంచదార, కొద్దిగా గరం మసాలా, అదేవిధంగా జీలకర్ర పొడి, ఆమ్చూర్ పౌడర్ కూడా వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యే విధంగా ఒకసారి కలుపుకోండి. ఇవన్నీ బాగా కలిసిపోయిన తర్వాత ఇవి 2 నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. తర్వాత కొద్దిగా డార్క్ సోయా సాస్ని వేసుకొని 2 నిమిషాలు ఉడికించుకొని దింపేసుకుంటే ఈ గ్రీన్ చిల్లీ sauce రెడీ.
ఇప్పుడు షెజ్వాన్ సాస్ కోసం మనం ముందుగా మిర్చిని నానబెట్టుకున్నాం కదా, ఇవి పూర్తిగా నానిపోయి మెత్తగా అయిపోయి ఉంటుంది. దీనిని ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ ఎండుమిర్చిని నానబెట్టిన వాటర్ ఉంటుంది కదండి, దానిని పడేయకుండా మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎండుమిర్చిని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. గ్రైండ్ చేసుకున్న తర్వాత మధ్య మధ్యలో ఈ వాటర్ని వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ వాటర్ యూస్ చేయడం వలన ఇది మెత్తగా పేస్ట్ లాగా అవుతుందండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో 5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం చిన్నగా చాప్ చేసుకున్న అల్లం వెల్లుల్లి ముక్కలను దీంట్లో వేసుకొని బాగా రోస్ట్ చేయాలి. ఆయిల్ బాగా హీట్ అయినప్పుడు ఈ అల్లం వెల్లుల్లి ముక్కల్ని వేసుకోవాలండి, లేకపోతే ఇవి త్వరగా వేగవు. సో ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి పేస్ట్ని కూడా వేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి ముక్కలు మరియు ఈ మిర్చి పేస్ట్ అనేది బాగా కలిసిపోవాలండి. అలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు వరకు వెనిగర్ని వేసుకుందాం. వెనిగర్ వేసుకున్న తర్వాత ఈ పేస్ట్ అనేది కొద్దిగా దగ్గర పడాలండి. ఇలా దగ్గర పడ్డ తర్వాత ఇందులో కొద్దిగా సోయా సాస్ని వేసుకొని ఒక స్పూన్ వరకు ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు పంచదార, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఆల్మోస్ట్ అయిపోయిందండి. దగ్గర పడ్డ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేస్తే సరిపోతుంది. ఈ sauce అనేది మీకు స్మూత్గా కావాలంటే దీన్ని చల్లారాక ఒకసారి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ సాసెస్ మనం శాండ్విచ్ చేసుకునేటప్పుడైనా, తందూరీలోకైనా, పిజ్జాలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like and subscribe to my channel. Thank you for watching.